Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు సులూరుపేట దగ్గరలో ఉన్న పులికాట్ సరస్సు అలాగే షార్ అయితే చూపించబోతున్నాను. ఇది సులూరుపేట ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో అయితే పులికాట్ సరస్సు అయితే ఉంది. ఇదేనండి పులికాట్ సరస్సు. మేము వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అయితే వాటర్ అంతగా లేవు, కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే వాటర్ ఎక్కువ ఉన్నాయి. ఈ వాటర్ కూడా ఎలా అంటే సముద్రము ఆటుపోటుల వల్ల ఎక్కువ, ఒక్కోసారి ఎక్కువ వాటర్ ఉంటాయి, కొన్నిసార్లు తక్కువ వాటర్ ఉంటాయి. సముద్రం ఉద్రేకత బట్టి ఇక్కడైతే తక్కువ ఉన్నాయి, ఇటు సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఈ వాట్ ఇవన్నీ చాలా దూరం అయితే వ్యాపించి ఉంటుంది ఈ పులికాట్ సరస్సు అని. మా ఊరు దగ్గరలో కూడా ఉందండి. అక్కడైతే మేము వాటికి పొలాల్లాగా చేసి ఉప్పు అయితే పండిస్తారు. మేమైతే అసలు ఉప్పే కొనము. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే ఉప్పు పండితే అక్కడ పోయి తెచ్చుకొని అక్కడ వాటర్లోనే అలిచి ఇది చేసి తెచ్చుకుంటారు. ఇదైతే షార్ అండి. మేము వెళ్ళిన వారం రోజుల ముందే రాకెట్ అయితే వదిలారంట. అప్పుడు కానీ వెళ్ళుంటే అది వెళ్ళేటప్పుడు వీడియో తీసి చూపించుండొచ్చు. మిస్ అయిపోయాము, వదిలేసిన తర్వాత వచ్చాము. నేనైతే ఫస్ట్ టైం అండి రావడం. మాకు దగ్గరే అయినా కానీ ఇంతవరకు అయితే షార్కి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళడము. నేను చాలా ఎగ్జైట్ అయ్యాను. కానీ ఇక్కడ బయట వరకే మనకు అలో ఉంది, లోపలికి ఎవరిని పంపించరు. లోపల సైడ్ అయితే రాకెట్ తయారు చేసే విధానం ఎలా తయారు చేస్తారు అవన్నీ చూపిస్తారు, ఎక్కడెక్కడ వదులుతారు ఆ ప్లేసెస్ అన్నీ ఉంటాయి లోపల. కానీ అక్కడికి అలో లేదు, ఓన్లీ అక్కడ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే అలో ఉందంట. అందుకనేసి మేము బయట నుంచే చూసేసి వచ్చాము. ఈ రాకెట్ లాంచ్ అయితే శ్రీహరికోటలో అండి ఉండేది. దీని పేరు వచ్చి సతీష్ ధావన్ అంతరిక్ష షార్ కేంద్రము. ఇక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఈ విధంగా ఉంటాయి రాకెట్స్ తయారు చేస్తే ఎంత పెద్ద ఉంటాయి, లో పైకి వెళ్ళేటప్పుడు చిన్నదిగా కనిపిస్తుంది. ఇవి వదిలేటప్పుడు అయితే కింద నుంచి మంటలు వస్తాయి, పైకి వెళ్ళేటప్పటికి సౌండ్లు బ ఉరుములు ఎలా మెరుస్తాయో అట్లా డమ్ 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 అని సౌండ్లు అయితే వస్తాయండి. మాకు ఎలా తెలుసు అంటే మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుంచి షార్ కనిపిస్తుంది. వదిలేటివి ఉంటాయి కదా, అవి కూడా చిన్న చిన్నవిగా కనిపిస్తాయి. ఇంకా మేము అక్కడి నుంచి చూసేవాళ్ళం. రోడ్డు వదులు వదులుతారని ముందు అనౌన్స్ చేస్తారు కదా, అప్పుడు ఇన్ని ఇంత టయానికి అని. అప్పుడు రోడ్డు మీద నిల్చుకున్నా కానీ కనిపిస్తుంది, మాకైతే బాగా కనిపిస్తుంది. అప్పుడు చూస్తాము. కింద నుంచి లేస్ ఒక్క క్షణంలో పైకి వెళ్ళిపోతుంది.
మంటలంతా పొగంతా ఒక రాకెట్ మా మామూలుగా జెట్ పైన ఎలా వెళ్తుందో అలా కనిపిస్తుంది. డమ్ డమ్మా అని సౌండ్లు అయితే భయంకరంగా వస్తాయి. ఎప్పుడు మేము చూసేవాళ్ళం. అది పైకి అంతరిక్ష లోపలికి వెళ్ళేదాకా అట్టే చూస్తూ ఉంటాము. బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. మేము చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ అయితే చూసేసామండి. మేము వచ్చే దారిలోనే సూళ్లూరుపేటలో భోజనం అయితే తీసుకొచ్చాము. అక్కడ తినేసి ఇంకా బయలుదేరి ఇక్కడికి వచ్చి షార్క్ అయితే వచ్చాము. వచ్చే దారిలో అయితే ఇటు సైడు లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ వాటర్ చూడండి. ఇంతకుముందు చూపించిన దాంట్లో అంతగా లేవు కదా, ఇప్పుడు చూడండి ఎంత ఎక్కువ ఉన్నాయి వాటరు ఇటు సైడు. ఇటు సైడ్ అంటే సముద్రం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయి. రోడ్డుకు అవతల సైడ్ కొంచెమే ఉంటాయి. ఇక్కడైతే బర్డ్స్ కూడా ఉన్నాయండి, ఫ్లెమింగో బర్డ్స్. ఇక్కడ ఈ సీజన్లో అయితే ఎక్కువ వస్తాయి బర్డ్స్, ఎక్కడెక్కడో నుంచి అయితే వస్తాయి. ఇక్కడ సూళ్లూరుపేటలో అయితే ఫ్లెమింగో ఫెస్టివల్స్ బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఈ జనవరి మంత్లో టెన్త్ లెవెన్ ఏమో ఫ్లెమింగో ఫెస్టివల్స్ గ్రాండ్గా చేస్తారు. ఎక్కడెక్కడో నుంచి బర్డ్స్ అన్నీ వస్తాయి. చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడైతే వాళ్తాయి. ఈ జనవరి మాసంలో మూడు నెలలు ఏమో ఉంటాయి ఇక్కడే బర్డ్స్, తర్వాత వెళ్ళిపోతాయి. ఆ బర్డ్స్ వచ్చినప్పుడు ఇక్కడ నేలపట్టు దగ్గరలో అక్కడంతా ఉంటాయండి, చూడడానికి బాగుంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. ఇవి చాలా దూరంలో గుంపులు గుంపులుగా వాలి అవి వరుసగా చేపలన్నీ తినుకుంటూ పోతా ఉన్నాయి లైన్గా. ఎంత బాగా తింటున్నాయో చూడండి. ఒకదాని వెనక లైన్ క్యూ లాగా పోతా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది ఇవైతే. అవి వాటి కాళ్ళు కూడా రోజ్ కలర్లో భలే ఉంటాయండి బర్డ్స్. చూడడానికి చాలా అందంగా అనిపించాయి. ఇంతవరకు అయితే మనం చూసున్నాము, అంత బాగుంటాయి. ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో, మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ ఎన్నో రకాల బర్డ్స్ అయితే వస్తాయి. ఫ్లెమింగో ఫెస్టివల్స్ గ్రాండ్గా చేస్తారు సూళ్లూరుపేటలో అయితే టెన్త్ లెవెన్త్. మీకు అందుబాటులో ఉంటే వెళ్ళి చూడండి. Bye friends.